మన తెలుగులో ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టులలో ఒకరు సురేఖ వాణి గారు. తన చక్కని నటనతో చిన్న పెద్ద అని లేకుండా ఎన్నో సినిమాలలో హీరోలకి, హీరోయిన్స్కి అక్కగా, వదినగా ఎన్నో మంచి మంచి పాత్రలతో అలరించారు. భర్త మరణం తర్వాత సినిమాలు కాస్త తగ్గించిన ఆమె ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరించబోతున్నారు. అయితే సురేఖ వాణి గారి దంపతులకి ఒక కూతురు ఉంది. ఆమె పేరు సుప్రీత. ఈ మధ్యనే 23rd బర్త్డేని కూడా జరుపుకున్న ఆమె తన పేరుని శేషాయిని సుప్రీతగా మార్చుకున్నట్లు అనౌన్స్ చేసింది. ఇంతకాలం కేవలం యూట్యూబ్, సోషల్ మీడియాకే పరిమితమైన సుప్రీత ఇప్పటికే అమర్దీప్ హీరోగా వస్తున్న ఒక సినిమాలో హీరోయిన్గా కూడా అవకాశం దక్కించుకున్న సంగతి తెలిసిందే. అయితే రీసెంట్గా సురేఖ వాణి గారు తన కూతురు విషయంలో మరో గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. మొదటి చిత్రం ఇంకా పూర్తవ్వకముందే ఆమె హీరోయిన్గా మరో సినిమా కూడా ఓకే చేసిందట. ఆ చిత్ర షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. షూటింగ్లోని ఒక వీడియోని షేర్ చేస్తూ "All the best for your second film" అంటూ పోస్ట్ చేసి తన ఆనందాన్ని అందరితో షేర్ చేసుకున్నారు సురేఖ వాణి. సుప్రీత కూడా తన అమ్మలాగా నటిగా మంచి గుర్తింపు తెచ్చుకొని బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేయాలని ఆశిస్తూ సుప్రీతకి మనం కూడా ఆల్ the best చెప్పేద్దాం.